నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి జిల్లాలోని బొల్లారం సర్కిల్ నాడు G Shankar Raj, Assistant Commissioner of Police, Traffic Training Institute, Begumpet, Hyderabad మరియు వారి సిబ్బంది ఆధ్వర్యంలో గవర్నమెంట్ హై స్కూల్ రిసలా బాజర్ బొల్లారం విద్యార్థులకు రోడ్డు ప్రమాదాలు మరియు నివారణ అనే అంశంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అవగాహన కలిగజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలకు చిన్నతనం నుండే ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించాలన్నారు. అంతేకాకుండా రోడ్డు భద్రత నియమాల గురించి వారి యొక్క బోధన అంశాలలో కూడా చేర్చాలన్నారు. రహదారులపై క్రమశిక్షణగా వ్యవహరించాలన్నారు. పిల్లల రోడ్డు దాటినప్పుడు ఏ విధమైన జాగ్రత్తలు పాటించాలని తెలియజేశారు. చిన్నతనం నుండి ట్రాఫిక్ నియమాలపై అవగాహన పెంచుకోవాలని వాటిని పాటించాలన్నారు. విద్యార్థులకు ట్రాఫిక్ సిగ్నల్ గురించి వివరించడం జరిగింది. రోడ్డు దాటినప్పుడు తప్పకుండా జీబ్రా లైన్ వద్ద మాత్రమే రోడ్డు దాటాలి. ఫుట్పాత్లను ఉపయోగించుకోవాలన్నారు. సిగ్నల్ జంప్ చేయరాదు. అందరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రాణాలు కాపాడుకోవాలి. వాహనం వెనుక కూర్చున్న వ్యక్తి కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడుపుతున్నారు. ఇది చట్టరీత్యా నేరమని తెలిపారు. ఆటోలో ఐదుగురు కంటే ఎక్కువ విద్యార్థులున్నచో ఆటో ఎక్కరాదు మరియు డ్రైవర్ తాగి ఉన్నా అలాంటి ఆటోలో ప్రయాణించరాదన్నారు. స్కూల్ యాజమాన్యం కూడా అలాంటి ఆటోలపై నిఘా ఉంచాలి మరియు పోలీసులకు ఫిర్యాదు చేయాలన్నారు. అతివేగంతో స్కూల్ బస్సులో నడిపే డ్రైవర్ల గురించి యాజమాన్యం వారిపై తగిన చర్యలు తీసుకోవాలన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణ అనేది ప్రతి ఒక్కరికి బాధ్యత. అందుకు రహదారులపై విధిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారు 150 మంది విద్యార్థులు మరియు హెడ్ మాస్టర్ సునీత మేడం వారి సిబ్బంది పాల్గొన్నారు.
ఆరో మార్క్ ఉంది, దీన్ని ఏమంటారు? ఇది మధ్యలో గ్యాప్ ఉంది కాబట్టి స్లో కావాలి. ఇక్కడేమో మధ్యలో బ్రిడ్జ్లు, రోడ్డు మధ్యలో రోడ్డు ఒక్క విధంగా ఉండదు కదా, మధ్యలో ఒక్కోసారి నేరో ఉంటుంది, ఇరుకు రోడ్డు ఉంటుంది. అక్కడికి పోయిన తర్వాత ఇరుకు రోడ్డు ఉంది కాబట్టి మేము మెల్లగా వెళ్ళాలి అని అర్థం అన్నమాట. రైట్. ఇవి కూడా ఈ స్కూల్ జోన్ ఉన్నప్పుడు కంపల్సరీ ఎట్లా రోడ్డు పిల్లలు క్రాస్ చేస్తారు కాబట్టి స్లోగా వెళ్ళాలి అని అర్థం అన్నమాట. ఓవర్టేక్ చేయకూడదు. ఇలా మధ్యలో సాలిడ్ లైన్ వచ్చి ఓవర్టేక్ చేయకూడదు. ఇది అసలుకే ఓవర్టేక్ చేయకూడదు. ఇది ఎప్పుడు కూడా ఓవర్టేక్ ఏ సైడ్ నుంచి చేయాలి? రైట్ సైడ్ నుంచి చేయాలి. ఇది ఫ్రీ లెఫ్ట్. దీన్ని ఏమంటారు? దీనికి మధ్యలో ఉన్నదాన్ని జీబ్రా క్రాసింగ్ దేనికి ఉపయోగపడుతుంది? దేనికి ఉపయోగపడుతుంది? రైట్. రోడ్ మనుషులు జంక్షన్ల దగ్గర ఆ జీబ్రా క్రాసింగ్ యూజ్ చేసేసి రోడ్డు క్రాస్ చేయాలి. వరదలు వచ్చినప్పుడు రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అయినప్పుడు గుంతలు పూర్తి చేయడము, ఈ ఫుట్పాత్లు అన్ని క్లీన్ చేయడము, ఇది పోలీస్ వాళ్ళు కూడా చేస్తారు అదనమాట. రైట్. గ్రీన్ అంటే, ఎల్లో అంటే, రెడ్ అంటే.
ఇక్కడ మన దగ్గర ఏం చేస్తున్నారు? గ్రీన్ అంటే, ఎల్లో అంటే, రెడ్ అంటే పోనా, జంప్ చేయనా? అది మీరంతా మైనర్సా మేజర్సా? మీరందరూ కూడా మీ పేరెంట్స్, మీ తల్లిదండ్రులు కానీ, టీచర్స్ కానీ, ఎవరైనా మీ రిలేటివ్స్ కానీ బండి ఇచ్చేసి యాక్టివా కానీ చిన్న చిన్న వెహికల్స్ 18 సంవత్సరాలు వచ్చే వరకు నడపకూడదు. నడిపితే ఏమవుతుంది? నడిపితే ఏమవుతుంది? యాక్సిడెంట్ అవుతుంది. తర్వాత పోలీస్ వాళ్ళు కూడా పట్టుకుంటారు. ఒకసారి పోలీస్ రికార్డులో ఎంట్రీ అయితే మీకు ఫ్యూచర్లో చాలా కష్టం అవుతుంది. జాబ్ రావడానికి కానీ, వేరే దేశాలకు వెళ్ళి పని చేయడానికి కానీ చాలా కష్టమవుతుంది. కాబట్టి 18 ఇయర్స్ వచ్చే వరకు మీరు బండి నడపకూడదు, వచ్చినా నడపకూడదు. మీరు ఏం నడపాలి ఇప్పుడు? సైకిల్ నడపాలి, సైకిలే నడపాలి. ఓకే, నడుపుతారా? ఎంతమందికి వస్తుంది చెప్పండి, ఓ చేతులు లేపు. వాళ్ళకి చెప్పండి, ముందే చెప్పండి. రేపు పొద్దున ఎనీథింగ్ గోస్ రాంగ్ కానీ హారన్ వేయడం ఇవన్నీ కూడా డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. రైట్, ఇదేంటి? చాలా మంది జంతువులను, కుక్కల్ని, నక్కల్ని, పందులను, లేకపోతే గుర్రాలను, పిల్లల్ని వేసుకొని పోతుంటారు. కాబట్టి కోతులను కూడా పెట్టుకొని పోతారా? రైట్, ఇట్లా అనమాట. రైట్, ఇదంతా మీరంతా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మేము కూడా చేయాలి. పిల్లలు.